చేసినటువంటి యొక్క ఉద్యోగ ధర్మానికి ఇప్పుడు దొంగలందరూ ఉంటారు. దొంగల్లో ఇప్పుడు నేను ఏమి చేయకుండా కలిసి కలవకుండా, దాంట్లో కలవకుండా ఉండే వాళ్ళు ఉన్నారు, ఒక్కరిద్దరు ఉంటారు. తాగుబోతుల్లో ఉండుకుంటూ తాగకుండా ఉండే వాళ్ళు ఉంటారు. అది ఒక్కరిద్దరే ఉంటారు, అది అందరు ఉండలేరు. అట్లనే
గంజాయి వనంలో తులసి మొక్క అంటారు.
అట్లా ఇక ఆ సామెత నాకు రాలేదు.
Right right right.
ఈ వృత్తి ధర్మంలో ఆయన చేసినటువంటి, యాకోబు గారు చేసినటువంటి యొక్క ఫాదర్ చేసినటువంటి వృత్తికి ఆ విధంగా మెలగటం మాత్రం సాధ్యం కాదు. కానీ వాటన్నిటినీ ఇది సాధ్యం కాదని కాదు, అసలే వాటికి ఇంకా రూపురేఖలు గొప్పగా వాటికి పేరు మంచి రూపం ఇచ్చాడు, మంచి పేరు తెచ్చాడు ఆ నిర్వహణలో. ఇంకా ముఖ్యం ఏంటంటే ఆయన చేయాలని అనుకున్నాడో చేయాలని అందరూ అనుకుంటున్నారు, పిల్లలు గొప్ప వాళ్ళు కావాలని. కానీ మీరు మంచి సంతానాన్ని అందించాడు.
గుడ్.
నేను అక్కడ పోయి చెప్దాం అనుకున్నా కానీ వద్దులే, ఇది నిజమే, నా మనసులో ఉన్న మాట చెప్తాను మీకు. మంచి సంతానం అందించాడు ఆయన. ఏ విధంగా ఆయన భావాలు పుచ్చుకున్నటువంటి పిల్లలేమో పిల్లల్ని అందించాడు.